అన్ని పద్ధతులు చూసుకున్నా కూడా సమగ్ర కలుపు నివారణ చర్యలు మనం చేపట్టాలి, అది ప్రాముఖ్యమైనది. అదే కాకుండా రసాయనాల ద్వారా మనం కలుపు మందులు, రసాయనాలు అంటే కలుపు మందుల ద్వారా మనం ఎప్పుడైతే కలుపు నిర్మూలన లేదా యాజమాన్యం చేపట్టాలి అని అనుకుంటామో వాటి గురించి మనం కొంత వివరణ మనం గమనిస్తూ ఉండాలి. ప్రాముఖ్యంగా కలుపు సరైన కలుపు మందును మనము పంటకి తగిన కలుపు మందును, రికమెండ్ చేయబడిన సూచించబడిన కలుపు మందును ఫస్ట్ మనం ఎంచుకోవాలి. మరి అదే కాకుండా సరైన మోతాదులు మనం పాటించాలి. రైతు సోదరులు చీడపీడల సస్యరక్షణ మందులను మనం సూచించిన మోతాదు కంటే అధికంగా వాడడము లేదా తక్కువగా వాడడం అనేది గమనిస్తూ ఉంటాం. మరి అదే విధంగా మరి కలుపు మందులు వాడినట్లయితే మరి చాలా ప్రమాదకరం అండి. ఏంటంటే కొంచెం అది మోతాదు పెంచి మనం వాడినప్పుడు ఏమవుతుందంటే పంట నష్టం పోయే అవకాశం ఎంతైనా కనబడుతుంది. మరి అలాగే మోతాదు తక్కువ, మోతాదు కంటే సూచించిన మోతాదు కంటే మరి తక్కువ మోతాదు వాడినప్పుడు ఏమవుతుందనంటే అది కలుపు నిర్మూలన అనేది సరిగ్గా జరగకుండా ఉంటుందన్నమాట. కాబట్టి సరైన మోతాదులో సరైన సమయంలో మనము సరైన పద్ధతిలో కూడా మనం కలుపు మందులు రసాయనాలు మనం స్ప్రే చేయాల్సిన అవకాశం అవసరత ఎంతైనా ఉందండి.